ఆయన ఏదైనా నీ జీవితంలో చేయగలిగిన సమర్థుడని ఆయన ఈరోజు నీతో పలుకుతున్నాడు. హల్లెలూయా. నువ్వు దేనికోసం ఆయనను వెతుక్కుంటూ వచ్చావో, ఏ కృప కావాలని దేవుని ఎదు వెతుక్కుంటూ వచ్చావో, ఏ అద్భుతం కోసం దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చావో, ఏ స్వస్థత కోసం దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చావో, ఏ యొక్క ఆశ్చర్య కార్యం కోసం దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చావో, ఎటువంటి అవసరత కోసం దేవుణ్ణి వెతుక్కుంటూ వచ్చావో, అది నీ జీవితంలో ఆయన జరిగించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన నీ జీవితంలో అద్భుతం చేయడానికి సమర్థుడైన దేవుడు, ఆయన మహిమాన్వితుడైన దేవాది దేవుడు, అపారమైన శక్తి కలిగిన దేవాది దేవుడు. ఆయనను విశ్వసించిన వారి జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూనే వచ్చాడు. ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తూనే వచ్చాడు. ఆయన ఆయన నిన్ను జీవితంలో కూడా అద్భుతం చేయాలని ఆశిస్తున్నాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆశిస్తున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచాలని ఆశపడుతున్నాడు. ఆయన ఈ రోజు నువ్వు విశ్వసిస్తే చాలండి, నీ జీవితంలో అసాధారణ కార్యాలు కూడా నువ్వు పొందుకోగలుగుతావు. హల్లెలూయా.